Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు మన మంచిగా కోరుకుంటుంది.
అండ్ చెప్పా కదా టమాటా ముక్కలు కట్ చేసి ఊరబెట్టానని చెప్పి, అవి వాళ్ళ అమ్మ ఎండలో ఎండబెట్టిందనమాట. అండ్ ఆ రసంలో టమాటా ముక్కలు వేసిన రసంలో చింతపండు నానబెట్టిందనమాట. సో ఇవాళ అయితే మా టిఫిన్స్ అయిపోయినాయి, ఉప్మాలు. ఇంకా స్నానాలు కాలేదు ఎవరివి, పిల్లల వరకే అవుతున్నాయి. ఇంకా మేము కూడా స్నానాలు చేసి కజ్జికాయలు చేస్తాము, కజ్జికాయలు చూపిస్తాము.
బాయ్.
ఉండు లేరా, కజ్జికాయలు చూపిస్తాము.
వీడియో
చూడండి, మేము రోలు శుభ్రం చేస్తున్నాం. ఎందుకంటే అమ్మ ఆల్రెడీ చింతకాయ తొక్కిందనమాట ఉప్పు పసుపేసి.
రోకలు దేవే అన్న.
ఇప్పుడు రెండోసారి తొక్కి గింజ తీయాలన్నమాట మేము. ఇగోండి రోకల్ బండ, ఇంత పెద్ద రోకల్ బండ.
మోకాలు
ఇగో మా సిత్తుగాడు దంచుతుంది.
ఎన్ని ఎన్ని ఇగో ఎన్ని పెళ్ళిళ్ళకు పెళ్ళిళ్ళకి పసుపు కొట్టిందో మరి.
సో చూడండి, రోకల్ బండ పట్టుకొని ఇప్పుడు మా శ్రీతజ దంచుతుంది. దా వీడియో దిద్దురా ఇక్కడి నుంచి.
ఉండు, హాయ్ చెప్పేస్తా.
ఇంగో ఇదేమో చింతకాయ పచ్చడి ఆల్రెడీ దంచిందనమాట. గింజ తీయడం కోసం మళ్ళీ ఒకసారి దంచాలన్నమాట.
ఇగో నానా, ఇగో ఇది తెలుసుగా నీకు.
శ్రీత కలిసేటట్టు దంచు గాని కచ్చా పిచ్చా దంచు.
ఆ అమ్మ వెనక నుంచి పోయి ఓకే, ఇది ఒత్తి వీడియో
ఇత్తుల మీద
లాంగ్ లాంగ్
ఇప్పుడే లాంగ్ ప్రెస్ చేయాలి.
ఇందులో తీయవా?
ఒక 2 minutes ఇప్పుడే కాదు.
ఏం గుట్టింది ఇక్కడ?
ఏడా? అవును, ఏంది ఇక్కడ ఇంత ఇంత ఎర్రగిట్ల అయింది?
అగో ఈ పక్కన.
దోమ గుట్టిందా? దోమనేలే
బయట ఎందుకు ఆడాలి?
పో ఇప్పుడే.
ఇదిగోండి దంచుతుంది మా సిత్తుగాడు.
సేవ్ చేసావా? సేవ్ చేయలేరా పిచ్చోడా?
నాకు రాదుగా మరి
అసలు వీడియోనే రాలేదు, వీడియోనే రాలేదు. పట్టుకో.
వీడియోనే.
ఇదిగోండి చింతకాయ.
ఆహా,
సో ఇవి గింజ తీయడం కోసమని మళ్ళీ దంచుతుంది అనమాట మా శ్రీతజ. చూడండి చింతకాయ పచ్చడి.
అట్లా చెయ్యి నొప్పి వచ్చేస్తుంది.
ఏం రాదు. చింతకాయ పచ్చడి దంచవే నా బిడ్డ శ్రీతజ. దంచు దంచు చింతకాయ దంచు. సో చూడండి, ఇలా చింతకాయ పచ్చడి మేము మళ్ళీ రెండోసారి దంచి చూసారా పక్కన ఒక టబ్లో వేసుకుంటున్నాను. మొత్తం ఇట్లా దంచి టబ్లో అట్లా స్టోర్ చేసుకొని పెట్టుకొని, అంటే ఒక డబ్బాలో ఎక్కడన్నా స్టోర్ చేసి పెట్టుకొని రోజు కొంచెం తీసి గింజ తీసేస్తూ ఉంటామన్నమాట. సో నేను తీసుకెళ్ళడానికని సాయంత్రం ఏం చేశానంటే కాసేపు అలా కూర్చున్నప్పుడు టీవీ చూసుకుంటూ గింజలు కొన్ని తీసేసాను అనమాట. ఒక 1 kg వరకు నేను అది తెచ్చుకున్నాను అనమాట హైదరాబాదు. సో చూడండి, అట్లా తీసి మనం టబ్లో వేసుకోవాలి. మ్యాక్సిమం మొత్తం చేసేసాను. మొత్తం అమ్మ ఫస్ట్ తొక్కినంత వరకు మొత్తం దంచేసామన్నమాట, అమ్మ తొక్కి పెట్టినంత వరకు. సో చూడండి, చాలా సరదాగా ఉంటుంది. మా డాడీ ఉన్నప్పుడు డాడీ తొక్కుతుండేవారు అనమాట. డాడీ కానీ నేను కానీ చింతకాయలు తొక్కుతుండే వాళ్ళము. కానీ భలే సరదాగా ఉంటాయి ఇట్లాంటి పనులన్నీ కూడా, పాతకాలం పనులు కదా. ఎంత ఎంత టెక్నాలజీ వచ్చినా ఎంత వచ్చినా ఈ చింతకాయ పచ్చడికి వీటికి రోట్లోనే దంచాలండి. అది దంచితేనే కరెక్ట్. చూసారా, ఎప్పుడైనా సరే పాత పద్ధతిలోనే మనం కరెక్ట్గా చేసుకోగలుగుతాం. కొన్ని కొన్ని మీకు ఎన్ని పిండి మిల్లులు వచ్చినా, ఎన్ని రుబ్బురోళ్ళు వచ్చినా, ఎన్ని వెట్ గ్రైండర్లు ఎన్ని వచ్చినా కూడా కొన్నిటికి మాత్రం రోలు రోకల్ బండ యూజ్ చేయాల్సిందే. ఇంకోటి, రోలు రోకల్ బండ ఇంట్లో ఉంటే చాలా మంచిదటండి. ఇసుర్రాయి ఒకటి అంటే తిరగలి, రోలు రోకల్ బండ ఇవన్నీ ఇంట్లో ఉంటే లక్ష్మీప్రదం అంట. ఈరోజు బయట చిన్న చిన్న ఇసుర్రాయిలు, బుజ్జి బుజ్జి ఇసుర్రాయిలు, బుజ్జి బుజ్జి రోళ్ళు కూడా దొరుకుతున్నాయి కదా. ఇంట్లో ఉంటే అవి లక్ష్మీప్రదం అని చెప్పి అవి కొనుక్కొచ్చి పెట్టుకుంటున్నారనమాట ఇంట్లో. యాక్చువల్గా నేను కూడా కొనుక్కుందాం అనుకున్న, ఇసుర్రాయి లేదు నా దగ్గర, రోలు రోకల్ బండ అయితే ఉన్నాయి. ఒక పొత్రం కొనుక్కోవాలి అండ్ ఇసుర్రాయి కూడా తెచ్చుకోవాలన్నమాట. సో ఈసారి అవి నేను కొనుక్కుంటాను. అమ్మ ఇట్లా పొట్లాలు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా చూసి కట్టక? చూసారా, పురుకోస్తాడుతోటి మా చిన్నప్పుడు కిరాణా షాపులో కట్టేవాళ్ళు. ఇప్పుడు అందరు కూడా ప్లాస్టిక్ కవర్లో కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో చక్కగా పేపర్లో పొట్లం కట్టారు చూడండి. ఎన్ని సంవత్సరాలు అయిందో ఇట్లా పేపర్లో పొట్లం కట్టించుకొని రాక. వావ్, సూపర్ అసలు. మళ్ళీ పాత రోజులు వచ్చేసాయి,
ఇది పల్లెటూరు కదా.
మళ్ళీ పాత రోజులు వచ్చేసాయి. భలే అనిపించింది నాకు. ఇదివరకు చిన్నప్పుడు కిరాణా షాప్కి వెళ్తే సరుకులు అన్నీ కూడా న్యూస్ పేపర్లో కట్టించేవాళ్ళు.
చేది చిన్ను.
మీలో ఎంతమంది చూసారు అట్లా న్యూస్ పేపర్లో సరుకులు కట్టించుకొని ఎంతమంది తీసుకొచ్చారు? పప్పులైనా పిండ్లైనా ఏవైనా సరే మంచిగా ఇట్లా పొట్లాలు కట్టించేవాళ్ళు.
అది కూడా కలర్ న్యూస్ పేపర్ కాదు, బ్లాక్ ప్రింట్.
ఇట్లాంటి న్యూస్ పేపర్లో కట్టి ఇట్లా పురుకోస్తాడుతో చుట్టించేవాళ్ళు అనమాట.
ఇట్ట పురికొస్తాడు.
ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఇది చూస్తున్నా ఇక్కడ. సో ఇప్పుడైతే మేము కజ్జికాయలు చేస్తున్నాము. ఇప్పటిదాకా మేము చింతకాయ తొక్కాము. అంటే మొన్న ఆల్రెడీ అమ్మ చింతకాయలు తొక్కిందనమాట, శ్రితజ తొక్కిందనమాట చింతకాయలు తెస్తే. ఇవాళ మళ్ళీ కొంచెం తొక్కితే ఏంటంటే గింజలు వచ్చేస్తాయి అనమాట. అది తొక్కేసాము. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి అమ్మ ఏం చేసిందంటే కజ్జికాయలకి పొడి రెడీ చేసింది. పుట్నాలు పల్లీలు వేయించి పొడి చేసింది. పుట్నాలు, రవ్వ, బొంబాయి రవ్వ, బెల్లం, ఇలాచి, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి మొత్తం గ్రైండ్ చేసి పెట్టింది అనమాట. పొడి పొడి తీసుకురా పొరా అది.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి, ఇదిగోండి కజ్జికాయల్లోకి పొడి రెడీ చేసింది అనమాట.
హాయ్ చిన్ను.
స్నాప్. ఓకే, ఇప్పుడు దీనికోసమని నేను మైదా పిండి కలుపుతున్నాను.
ఉండత్త.
దీంట్లో ఎల్లో పౌడర్.
ఎలా ఉందిరా?
సూపర్.
ఇది అక్కడ పెట్టేసేయి.
సూపర్.
నాన్నలు తీసుకురాపో. ఇందులో కొంచెం సాల్ట్ వేసి కలపాలన్నమాట పిండిలో మంచిగా. మైదా పిండి, అదే మైదా పిండి, మైదా పిండి కలుపుతున్నా. నాకు భలే చాలా సంవత్సరాల తర్వాత భలే అనిపించింది పేపర్ పొట్లాలు కలిపి సరుకులు తీసుకురావడం అనేది.
ఆగో పాట భలే సెట్ అయింది. ఆ రోజులు మళ్ళీ రావు.
కొట్టుకుందా? అయ్యయ్యో, అరే అది ఎట్ట సరిపోద్దిరా అమ్మ, ఇంత తెచ్చాడు.
అదే నీ డబ్బా తీసుకెళ్ళమని ఇచ్చిన. డబ్బా తీసుకెళ్ళు.
ఎంత ఎంత ఇంత
వేసా ఉప్పు?
కాదు,
సోడా ఉప్పు. ఉప్పు తినొద్దు, కొంచెమే నాన్న ఇందులో. అరే ఉప్పు తింటున్నారేంట్రా మీరు?
వాళ్ళు తింటారుగా.
మాకు అలవాటే.
ఇంకొంచెమే, కొద్దిగే.
ఎటు చూపిస్తున్నావు?
ఏంటి ఇటుగా చూపెట్టేది ఇటుగారు.
అటు చూపిస్తున్నావు.
చాలు. సో ఉప్పు వేసాం, వాటర్ తీసుకురా పోండి గ్లాస్లో.
ఇంకొంచెం ఇంకొంచెం.
ఏ ఉప్పు బ్రేక్ఫాస్ట్ చేసినట్టు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు, బఠానీలు తిన్నట్టు తింటున్నారు ఉప్పు.
ఏ వస్తున్నా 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 ఉండు. వస్తున్నా, ఇటు పెట్టు, అక్కడ పెట్టు.
ఎదవన్నారు ఎదవలు.
ఏయ్, నువ్వు తిన్నా.
చెప్పు చెప్పు.
ఏంటి చెప్పేది? నీళ్లు కావాలి.
ఇల్లుగా
ఉప్పులు తింటారు వీళ్ళు, ఉప్పులు ఎట్ట తింటున్నాడు చూడండి ఉప్పు వాడు.
ఏంది?
నా చేతిలో అయిపోయినాయి నేను నాకుతున్నా.
ఇక ఇటు చూడండి, చేతులు అయిపోయినా కానీ నాకుతుండు.
నేను చిటికెడు నూనె కూడా వేస్తా.
ఓకే, ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుంది దాంట్లో.
కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా సాఫ్ట్ కలుపుకోవాలన్నమాట.
లాస్ట్కి నేను తింటా, లాస్ట్కి నేను తింటా, లాస్ట్కి నేను తింటా, లాస్ట్కి నేను తింటా.
చపాతీ పిండి కాదు అది, మైదా పిండి.
ఏంటి తినేది అమ్మ?
ఇంత తీసుకొని తినేస్తా.
వీళ్ళకి ఆ పొడి ఉని పిండి ముద్ద నోట్లో వేయమ్మ, స్టవ్ మీద కూర్చుంటారు, కొంచెం నూనె కూడా పోయి గొంతులో.
స్టవ్ మీద కూర్చోవాలా? పోయండి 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 పోయండి
పోయండి.
ఆపు.
పోయండి పోయండి.
సో చూడండి, ఇలా ఇప్పుడే పిండి కలపడం అయింది. దీంట్లో కొంచెం ఆయిల్ వేయాలన్నమాట.
లేదు.
హాయ్ బామ్మ.
ఆయిల్ మంచిగా వేసి ఇట్లా మంచిగా కలపాలి కొంచెం. చల్ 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 చల్. వే దీనికి బొక్కుందానే ఇది.
కజ్జికాయలు ఒత్తుతున్నా,
అరే అక్కడ క్లాత్ పెట్టి, ఆ క్లాత్ అక్కడ నేను బామ్మో జారి పడతాం మళ్ళీ.
నేను కజ్జికాయలు ఒత్తుతున్నా చూడు.
ఇంకో ఇలా ఆయిల్ వేసి మంచిగా పిండి శుభ్రంగా సాఫ్ట్గా మెదిపి కలిపి పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
నేను చేస్తా.
ఏ నాగవారం
ఇవన్నీ పడతాయి.
ఉప్మా తీయాలి.
ఆ.
ఇదిగోండి పిండి తీసుకున్నా. అయితే మైదా పిండి మొత్తం కలిపేసామన్నమాట. అయినా పర్లేదు, బియ్య పిండితోటి మనం ఇలా ఒత్తుకోవచ్చు, చక్కగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట దీన్ని.
రేయ్ రాండి కొద్దిగా. ఇగోండి.
దా.
పల్చగా ఒత్తుకోవాలి, మందంగా ఒత్తుకోవద్దు.
లేవండ్రా మీరు, నేను వస్తాను నానా.
నేను తీస్తాను.
ఎంత పల్చగా ఒత్తాలంటే ఒక పొరలాగా కనిపించాలన్నమాట ఇది.
దిగు నానా.
దిగు నాన్న, గుడ్ బాయ్ కదా నువ్వు, దిగు.
అయ్యా
సో ఇదిగోండి, మంచి ఇట్లా పల్చగా ఒత్తుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట కజ్జికాయలు.
మళ్ళీ
లేరా ఇటు రారా.
ఏదిరా
ఏంటిది?
ఇగో.
ఇగో చూడండి ఎంత పల్చగా ఉంది చూసారా, ఇంత పల్చగా ఒత్తుకోవాలన్నమాట.
చెంపలు పగల వాళ్ళ ఒక్కళ్ళకి.
పల్చ షేపు రావాలని ఏం లేదు, షేప్ ఎట్లొచ్చినా పర్లేదు. మనం కజ్జికాయలు వేసి ఒత్తుతాం కాబట్టి, చుట్టూ ఉన్న తీసేస్తాం కాబట్టి పర్లేదు.
3 నిమిషాలు పలుగుతాయి. నువ్వు చేసుకో.
ఎంత అయిందిరా టైము?
చూడండి అమ్మేమో పొడేస్తుంది.
ఇవాళ కూడా నా సీరియల్స్ పోయినాయి.
అక్కడిది దగ్గరది స్నాప్ది, అమ్మమ్మతో సహా స్నాప్ తీయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ తీసేసా స్నాప్ ఒకటి.
ఏంటది?
బకీటా.
అంటే ఓ పక్కన వాటర్ పెట్టుకోవాలి అది అతకడానికి, ఓ పక్కన ఆయిల్ ఏంటంటే చెక్కకు రాయడానికి.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా వచ్చిన పిండి మొత్తం తీసేయాలి.
కొద్దిగా మంచి కలపాల్సిందే.
ఇప్పుడే కదమ్మా కలిపింది, కొంచెం నానాలి కదా పిండి.
How to make కజ్జికాయలు.
మరి కాసేపు ఆగేవాళ్ళంగా.
ఏం కాదు, శుభ్రంగా వస్తాయి.
ఇటువైపు కూడా తీసేయి.
అరే నువ్వు అరవకుండా ఉంటావా?
ఉంటానులే, ఉంటా.
ఉంటావా ఉండవా? ఎవరు ఏడ్చేది?
నా రిత్విక్, ఇగో అది దీని మీద వెయ్యమ్మా. అవి చిన్న స్టూల్ ఎక్కడుంది నాన్న?
ఏమో.
అక్కడ ఉందిగా ఇప్పుడు.
రే రాఘవా, రాఘవా, అక్కడ చిన్న స్టూల్ తీసుకొని రా, బయట బయట.
మరి ఇటు రారా, ఇది అక్కడ పెట్టు లైనుగా ఇట్లా. ఇగో దానికి అన్నిట్లో వాడతారు. బచ్చల కూర చింతకాయ పప్పులో
స్నాప్ తీయాలి.
పాలకూర చింతకాయ పప్పు చేసుకోవచ్చు, ఉత్త చింతకాయ పచ్చడి చింతకాయ పప్పు చేసుకోవచ్చు, ఎండు మిరపకాయలు వేసి పచ్చడి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, బచ్చల కూర చింతకాయ పప్పు, పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసుకోవచ్చు.
మా మేడం వాళ్ళైతే వంకాయ కూరలో కూడా వేస్తారు.
అయితే నేను స్నాప్ తీస్తా. స్నాప్ స్నాప్. అరే స్నాప్ తీయని ఎట్లా?
కీర దోసకాయ చింతకాయ పచ్చడి కూడా చేస్తారు.
అసలు భలేగా ఉంటుంది కీర. అంతే సరిపోవట్లే అసలు.
స్నాప్ ఏది?
సరే ఓకే.
ఇంకో చిన్న ఆ డబ్బాలో పిండి ఉన్నట్టుంది చూడన్నాను.
ఎందుకు?
ఇదే పిండి, శనగ పిండి. పిల్లలు తింటారని ఉంచాము, పెట్టలేదు వాళ్ళకి. ఇది కూడా ఇందులో కలుపుదాం. రెండో మూడో అయితే అంతే, రెండే అయితే అట్టుంది.
దానికి ఆ పిండికా?
ఇది ఇట్లాంటిది.
అదే అక్కడున్న పిండికి.
స్నాప్ తీయనా ఇప్పుడు?
ఈసారి కొంచెం పెద్ద ముద్ద చేసుకొని చేస్తా.
అప్పుడు స్నాప్ తీయచ్చు.
ఇప్పుడు తీ.
అరే ఆగు, స్నాప్ తీయను.
ఆహా, అదే పైది.
సో కజ్జికాయలు చేయడం అయితే అయిపోయింది. అవి ఇంకా తీసుకొచ్చి నేను వేయిస్తున్నాను అనమాట. ప్లేట్లో కొన్ని కొన్ని తీసుకొచ్చి ఆయిల్లో వేయిస్తున్నాను. అదిగో వేయించిన కజ్జికాయలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఫస్ట్ నూనె కాగిన తర్వాత ఫస్ట్ వాయి వేసాక మనం తర్వాత తర్వాత సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. హైలో పెట్టి వేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ వేగవన్నమాట, క్రిస్పీగా రావన్నమాట. సో అందుకని ఫస్ట్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఆ తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత హైలో పెట్టుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. అట్లా మొత్తం అన్నీ కూడా వేయించి పెట్టుకున్నాము. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. కొంచెం నిదానంగా మంచిగా జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. అవి విచ్చుకుపోకుండా అన్ని వైపులా చక్కగా వేగేలా చూసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో.